అనకాపల్లి జిల్లా పట్టణంలో స్థానిక గవరపాలెం పెదరామస్వామి కళ్యాణ మండపంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి శ్రీ దాడి రత్నాకర్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీ దాడి రత్నాకర్ గారు మాట్లాడుతూ, అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకు మారుపేరని, ప్రతి కార్యకర్త ప్రజల కోసమే నిస్వార్థంగా పనిచేస్తారని అన్నారు. ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభించిన నెల రోజుల్లో 54 లక్షల మంది స్వచ్ఛందంగా నమోదు చేసుకున్నారని అన్నారు. ఈ సభ్యత్వ నమోదుకు చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఎవరైనా నమోదు చేసుకోవచ్చని, దీని ద్వారా ప్రతి ఒక్క వ్యక్తికి ప్రమాద బీమా 5 లక్షలు అందజేయటం జరుగుతుందని అన్నారు. అందుచేతనే ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించటం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో మహిళలు, వయోవృద్ధులు, అన్ని వర్గాల ప్రజల పార్టీలకు అతీతంగా తమ పేర్లను నమోదు చేసుకోవటం ఎంతో ఆనందదాయకంగా ఉందని అన్నారు. ఇలా నమోదు చేసుకున్న ప్రతి ఒక్కరికి త్వరలో సభ్యత్వ నమోదు కార్డులను అందజేయటం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు కొణతాల సత్యనారాయణ, దాడి ఈశ్వరరావు, కోరుబిల్లి ఆరుద్ర, కర్రి అప్పాజీ, పెతకంశెట్టి శ్రీనివాసరావు, శిలపరశెట్టి బాబీ, మల్ల పద్మ, బొట్ట సంతోష్ కుమార్, సూరిశెట్టి బంగారు నాయుడు, రేపాక ఇంద్రకుమార్, బుద్ధశేఖర్, ఆడారి రవికుమార్, గాజుల రాంబాబు, దాడి నాయుడు, నోముల లక్ష్మణరావు, దాడి శ్రీను అధిక సంఖ్యలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం విస్తృతంగా జరుగుతూ ఉంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 54.5 లక్షలు పైచీలకు అతి తక్కువ సమయంలో కరెక్ట్గా నెల రోజులైంది. నెల రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా 54 లక్షల మంది తెలుగుదేశం పార్టీ స్వచ్ఛందంగా సభ్యత్వ నమోదు తీసుకోవడం జరిగింది. ఇంకా ఇది కొనసాగించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ కూడా ఎక్కడికక్కడ ప్రజల సౌకర్యార్థం వాళ్ళకి అందుబాటులో ఇప్పుడు ఆన్లైన్లో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని అందరికీ ఆమోదయోగ్యంగా సులువుగా సులభతరం చేసేటట్టుగా ఆన్లైన్లోనే పెట్టాము. సో ఆన్లైన్లో ఎవరికి వాళ్ళే ఓటర్ ఐడి కార్డు ఉంటే చాలు, ఐడి కార్డుని ప్రెస్ చేసుకుంటే వాళ్ళ ఫోటో తీసుకుంటే 100 రూపాయలతో సభ్యత్వ నమోదుని ఎవరైనా ఎక్కడి నుంచైనా చేసుకోవచ్చు. మరి ఆ కార్యక్రమాన్ని ఇక్కడ అవలంబించిన ఈ సభ్యత్వ నమోదులో భాగంగా మరి ఎన్టీ రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీ అనగానే క్రమశిక్షణకు మారుపేరు, అలాగే అభివృద్ధికి చిరునామా. కాబట్టి అభివృద్ధి దిశగా ఇవాళ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ పనిచేస్తూ ఉంది. అందులో భాగంగానే ఈ తెలుగుదేశం పార్టీలో సభ్యులుగా చేరేందుకు ఆసక్తి చూపుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా 5 లక్షల రూపాయల ప్రమాద బీమాని కూడా దీన్ని పొందుపరచడం జరిగింది. ఇదివరకు 2 లక్షలు ఉండేది, ఇది ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి 5 లక్షలు చేయడం జరిగింది. ఈ సభ్యత్వం కూడా 2 సంవత్సరాలకి ఈ సభ్యత్వం ఉంటుంది. 100 రూపాయలు తీసుకున్న వాళ్ళు 2 సంవత్సరాల పాటు ఈ సభ్యత్వం కొనసాగబడుతుంది. మరి దీనిలో భాగంగా దీనికి నామినీని కూడా అందులోనే సెలెక్ట్ చేసుకొని నామినీని కూడా యాడ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. 100 రూపాయలు యూపీఐ చేయొచ్చు, నెట్ బ్యాంకింగ్ చేయొచ్చు, డెబిట్ కార్డు ద్వారా చేయొచ్చు, అన్ని ఆన్లైన్ పద్ధతుల ద్వారా కూడా ఈ సభ్యత్వ నమోదుని చేసుకునేటువంటి అవకాశం కల్పించడం జరిగింది. అందులో భాగంగా అందరూ అన్ని వయసు వాళ్ళ కాదు, ఇందులో వయసుతో నిమిత్తం లేదు. 18 సంవత్సరాలు పైబడి ఎవరున్నా కూడా 60 సంవత్సరాలు 70 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి వాళ్ళు కూడా పార్టీ సభ్యత్వాన్ని యథావిధిగా చేసుకునేటువంటి వెసులుబాటు కల్పించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ సంతపల్లి అనకాపల్లి పట్టణంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, ఇందులో మహిళలందరూ కూడా ఎక్కువ మంది వచ్చి వాళ్ళు కూడా సభ్యత్వం చేయడానికి ఆసక్తి చూపారు. వారందరూ కూడా సభ్యత్వాన్ని ఇప్పుడే ఇవ్వడం జరిగింది. ఈ అందిన వెంటనే ఇంకో 2 నెలల్లో సభ్యత్వ నమోదు కార్డును కూడా వీళ్ళందరికీ కూడా స్వయంగా మేమే వాళ్ళ చేతులకి అందజేయడం జరుగుతుంది. కాబట్టి యథావిధిగా ఈ 2 నెలల పాటు తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదులో చేరినటువంటి వారందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తా ఉన్నాం.